కందుకూరు పట్టణంలో ఐదు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలతో జరుగుతున్న డివైడర్ సెంట్రల్ లైటింగ్, ఇతర అభివృద్ధి పనులను టీడీపీ నాయకులు మున్సిపల్ అధికారులతో కలిసి పామూరు రోడ్డు జంక్షన్ వద్ద జరుగుతున్నటువంటి పనులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించారు. ఇందులో భాగంగా పామూరు రోడ్డు జంక్షన్లో ఏర్పాటు చేస్తున్న సర్కిల్ పనులు, పామూరు బస్టాండ్ వైపు నిర్మించిన డివైడర్, కరెంటు స్తంభాలు, డివైడర్ మధ్యలో ఏర్పాటు చేసిన మొక్కలను ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిశీలించారు. ఆయా పనుల నాణ్యతను తనిఖీ చేశారు. సాయంత్రానికి లైట్లు వెలిగించేందుకు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal D E Ganapathi, A E Balaji, contractor Gondi Narasimharao, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కందుకూరు నియోజకవర్గాన్ని గత ప్రభుత్వంలో ఇక్కడ ప్రజలను విస్మరించి, అభిప్రాయాలు విస్మరించి నెల్లూరు జిల్లాలో కలిపితే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా తిరిగి ఈ కాన్స్టిట్యున్సీ ప్రజల అభిష్టం మేరకు ప్రకాశం జిల్లాలో కలిపినందుకు ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందంటే మీ అందరికీ ఉదాహరణే, గత నలభై సంవత్సరాల క్రితం కందుకూరు పట్టణం మున్సిపాలిటీగా ఆవిర్భవించిన తర్వాత ఎక్కడా కూడా మున్సిపాలిటీలో డెవలప్మెంటు ఏదో నామకే వాస్తిగా జరిగిందే కానీ ఎక్కడా కూడా మున్సిపాలిటీ రూపురేఖలు లేని విధంగా ఈ కందుకూరు మున్సిపాలిటీ ఉంది. కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన్ని విన్నవించుకుంటే ఇమీడియట్లీగా ఈ నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలని ఒక ధ్యేయంతో సుమారు ఐదున్నర కోట్ల రూపాయలు ఓన్లీ మెయిన్ రోడ్లో ట్రాఫిక్ నియంత్రణ ఈ రా ఈ నియోజకవర్గంలో చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి కమిషనర్ గారు చెప్పడం, అలాగే ప్రజలు చెప్పడం, దాన్ని మనసులో పెట్టుకొని గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతున్న మున్సిపాలిటీ లిస్టులో కందుకూరు మున్సిపాలిటీ కూడా ఉంది. మీరందరూ కూడా ఈరోజు సెంట్రల్ లైటింగ్ చూస్తూ ఉంటే బయట ప్రాంతాల నుంచి కూడా ఫోన్ చేసి బాగా చేస్తున్నారు మున్సిపాలిటీని అని చెప్పి అందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. చాలా సంతోషకరం వాతావరణం. అదేవిధంగా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఒక పన్నెండు సంవత్సరాల నుంచి మున్సిపాలిటీకి కౌన్సిల్ కూడా లేని విధంగా గత పాలకులు ఏ విధంగా ఈ మున్సిపాలిటీని డెవలప్మెంట్ని నిరోధించే విధంగా ఏ విధంగా వాళ్ళ ఆలోచనలోనే మీరు అందరూ కూడా గమనించారు. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలు ఇవన్నీ అభివృద్ధి అభివృద్ధి కాని మున్సిపాలిటీని రెండూ చూస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ మున్సిపాలిటీ అభివృద్ధిని చూసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని మేమైతే బలంగా నమ్ముతున్నాం. తప్పకుండా ఇంకా మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో యువ నాయకుడు లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో ఈ మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే విధంగా మేము పనిచేస్తాం. అలాగే నియోజకవర్గంలో అభివృద్ధి కూడా చూస్తూ ఉన్నారు. ఈ పదిహేను నెలల పదహారు నెలల కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కందుకూరు నియోజకవర్గం ఒక రోల్ మోడల్ నియోజకవర్గంగా ఈ నియోజకవర్గాన్ని అనేక పరిశ్రమలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. తప్పకుండా ఈ నియోజకవర్గ యువతకు కూడా ఒక మంచి మార్గాన్ని ఎన్నుకునే విధంగా మన నియోజకవర్గంలో పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. తప్పకుండా ఇవన్నిటికీ సహకరిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ, కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.